మాకు జయప్రద, మాకు మార్గదర్శకులు అయినారు మీరు ఈరోజు. మీరు ప్రభుత్వానికి మాకు మీరు మధ్యవర్తులు, వారధులు లాంటి వారు. మీ దగ్గర నుంచే ప్రతి విషయం పేపర్కి వస్తుంది. లేకుంటే మనకేం తెలుస్తుంది? కాబట్టి చాలా సంతోషం. మనకు మిగిలింది ఏముంది? ఇంకా డిఎస్సి జరుగుతూ ఉంది, అది ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, కంటిన్యూ అవుతూ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. దాన్ని కూడా ఆపాలని చూసిరి, కోర్టుకు పోయిరి, కోర్టు అంగీకరించలేదు. హైకోర్టు ఎలక్షన్ ప్రభుత్వం చెప్పించింది మంచిది, డిఎస్సి కావాలా, పిల్లల భవిష్యత్తు ఉంది కాబట్టి వాళ్ళకు దాదాపు 16,500 మందికి ఉద్యోగాలు రావాలని చెప్పి కోర్టు చెప్పింది కాబట్టి కోర్టు తీర్పుతో జరుగుతూ ఉంది. మిగిలింది మనకు ఒక బస్సు, రైతు బంధు పడాలా, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే కూడా చెప్తా ఉన్నారు 2-3 రోజుల నుంచి, రైతు సంక్షేమం ఏదైతే ఉందో రైతు బంధు తప్పకుండా అది వేస్తామన్నారు. బహుశా ఈ నెలలోనే రావచ్చు రైతులు కూడా. దాదాపుగా 20,000 రూపాయలు ఏమైనా వస్తుంది అనుకుంటా నేను ప్రతి రైతు కూడా. ఎవరికైతే ప్రభుత్వం చెప్పింది మిగిలింది ఏమిటి, ఒక బస్సు ప్రయాణం ఒకటే. నేను కూడా చెప్పా బస్సు ప్రయాణం అని, బస్సు ప్రయాణం ఒకటే మిగిలింది. అది ఉచితంగా బస్సు ప్రయాణం మహిళలకు జిల్లా వైద్యుగా జిల్లాలో వాళ్ళు ఎక్కడన్నా మామూలుగా జనరల్గా పుణ్యక్షేత్రాలు పోతారు చాలామంది, వేరే ఇలా శ్రీశైలం కానీ మహానంది కానీ మా ఇంటర్నల్గా నేను నవ్వుతా చెప్తా, మొగోళ్ళు కదా అయ్యో మళ్ళీ మొగోళ్ళు అనుకుని నవ్వుతాడు ఎవరైనా. ఓన్లీ ఆడ నువ్వు మీ ఆడోళ్ళ పక్క నుంచి పోయినా కూడా నువ్వు చెట్టు కట్టించి పోవాల్సిందే, కేవలం మహిళలకు కాబట్టి ఆడబిడ్డలకు ఆడవాళ్ళకి తప్ప నుంచి వేరేటోళ్ళకి లేదు. ఎందుకంటే ఇది పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ల పట్టాలు కానీ జనతా వస్త్రాలు ఇవ్వాలి, ఇండ్లు ఉండాలి, కూడు ఉండాలి, గూడు ఉండాలి చెప్పి ఆ రోజు ఆయన నినాదం అది. ఎన్టీ రామారావు గారు అది ఆయన ఒక స్టైలు. ఆయన మూడు చెప్పేవాడమ్మా, మీకు బతికిలేదు. ముందు ఆయన ఏ దేశం ఎగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భారతిని, నిల్పరా నీ జాతి గౌరవాన్ని అనేవాడు. తర్వాత రెండవదేమో సారే జహాं से అచ్చా హిందూ సుతా హమారా హమ్ బుల్బులే హై ఇస్కే ఏ దేశ హమారా అని. తర్వాత మూడోది చెప్పండి మీరు ఏదైనా చెప్పాలా? సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ప్రజలే కదా దేవుళ్ళు. ఇప్పుడు మాకు వాళ్ళ దర్శనం కోసం వచ్చినాం. సమాజం అనేది చాలా పెద్దది, గొప్పది, అది దేవాలయం లాంటిది కాదు. దాని నుంచి ఎన్నో ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. దీనిలో ఈ పవర్ అనేది దీనివల్ల ఎన్నో మతాలు, కులాలు, జాతులు అన్నీ వచ్చాయి. ఇక్కడ ఎన్టీ రామారావు గారు ఆ రకంగా ప్రతి మీటింగ్ చెప్పేవాడు, పిల్లలకు మతికి ఉండేమో, మన నాయుడికి ఏమైనా మతికి ఉంది లేదు కానీ శివునికి మతికి ఉంటుంది బాగా, ఎందుకంటే 47 నుంచి 45 నుంచి మనం పడి తిరుగుతున్నాడు వాడు. ఆ రకంగా ఆయన ఇప్పుడు చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు. ఆయన అంటే ఎంత గౌరవం ఉండేది, ఎందుకంటే ఆయన నేషనల్ ఫ్రంట్ స్థాపించిన ఆయన్ని దేశంలో ఉండే రాజకీయ నాయకులు అందరినీ, రాజకీయాలు అందరూ కలిపి కాంగ్రెస్ వ్యతిరేకంగా రావాలా, వాళ్ళు ప్రజా సంక్షేమాన్ని గురించి ఆలోచించడం లేదు, కరప్షన్ ఎక్కువ అయిపోయి కాంగ్రెస్ పతనం అయిపోయింది దేశంలో. ఇప్పుడు ఆడ కాంగ్రెసే లేకుండా పరిస్థితి లేకుండా పరిస్థితి అయిపోయింది. ఎక్కడొక్కడ రీజనల్ పార్టీస్ వచ్చేసినాయి కాబట్టి ఏమైపోయి కాంగ్రెస్ ఊసే లేకుండా పోయింది మన దేశం, మన రాష్ట్రం అయితే అసలు జీరో. ఎవరయ్యా రాలేస్తారా?
కాబట్టి ఉండరా బాబు, ఎవరు మాట్లాడుకుంటా ఇప్పుడు
పైన అద్దాలు బిగిస్తున్నారు.
అట్లనా? కాబట్టి మీకు అన్నీ కానీ అన్న క్యాంటీన్లు, నేను నాకు అన్న క్యాంటీన్లు మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉండేది 95% వచ్చింది, హాస్పిటల్ దగ్గర ఉండేది 75% వచ్చింది. అది నీకు వచ్చిందో మరి కానీ మంచి ఈపీక్యూరస్ భోజనం పెడతా ఉన్నాం, మంచి భోజనం ఉంది. అది ఎందుకు వచ్చిందో దాదా, ఎందుకంటే అక్కడ భోజనం హాస్పిటల్ దగ్గర మామూలుగా ఇన్పేషెంట్స్ దాదాపు 1200 మంది వస్తున్నారు. అది తెరవకముందే అయిపోతూ ఉంది. అందరి వల్ల ఏ విషయాలు కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అది దాంట్లో నాకు వాట్సాప్లో కూడా వచ్చింది. నేను కలెక్టర్ గారిని అడిగాను, అది ఏదో ఎందుకు పెట్టారు సార్ నాకు అర్థం కాలేదు. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర 95% 100% దగ్గర వచ్చింది, బాగుందని చెప్పి అందరికీ అందుతుందని చెప్పి పేద ప్రజలకు అన్నం ఇంత పెట్టేయడం, ఇక్కడ అన్నం పెట్టాలని చెప్పి ఒక ఆలోచనతో అది పెట్టింది చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి పేరు మీద. దానికి కూడా వ్యతిరేకత, అన్నీ తీసేసారు. ఇప్పుడు ఏమున్నాయి ఇప్పుడు స్కీమ్స్? మళ్ళా మనం పెట్టిన స్కీమ్స్ అని మళ్ళీ పునరుద్ధరణ చేసి మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం. ఆయన ఉన్నంతకాలం అన్నీ తీసేసా. మళ్ళీ పాదయాత్ర చెప్తున్నాడు. మళ్ళీ అమ్మాయి చెప్పాలా మా బిడ్డ, ఏమ్మా పాదయాత్ర అంటే నువ్వు చెప్పినావు, ఏది చెప్పినావు, మళ్ళీ పెద్ద హైలైట్ అయినావు నువ్వు. పాదయాత్ర అంటే మళ్ళీ
ఇంక ఇప్పుడు అదే కదా చేసేది.
ఆయన మేము కాదు తల్లి, జగన్ మళ్ళీ ఏ ముఖం పెట్టుకోబోతాడు మళ్ళా జగను మళ్ళీ పాదయాత్ర చేస్తాడట.
జగన్.
ఇప్పుడు 4 ఏళ్ళ తర్వాత మళ్ళీ పాదయాత్ర. వాళ్ళే సహకరించిన వాళ్ళే తిరుగుతున్నారు, ఇంకేం పరిపాటు లేదు మమ్మల్ని తిప్పుతాడని. ఎవరు చేయాలి పాదయాత్ర? ప్రజలు విశ్వసిస్తారా? ఏమైనా చేసినాడా ప్రజలకు? ఏమి చేయలే. మళ్ళీ పాదయాత్ర చేస్తానంటాడు. ఎక్కువ మాట్లాడితే మళ్ళీ తిట్టామంటారు మేము. ఏం చేసినాడే? ఎంతసేపు చూసినా బొచ్చు పెరుకోరి, నా ఇంటికాడ పెరుకోరి, రప్ప రప్ప రంసులు నరుకుతా అంటాడు.
రప్ప రప్ప.
ఒక ముఖ్యమంత్రి చేసినాడు. సినిమా డైలాగులు బాగుంటాయి కానీ నిజ జీవితంలో బాగుండవు. ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం గారు, సినిమా చూసేంతవరకు బాగుంటాయి కానీ సినిమా డైలాగ్ సినిమాలు బయట వచ్చి మాట్లాడకూడదు, ఒక సభ్యత ఒక గౌరవంగా మాట్లాడాలో, ఒక హుందాగా పనిచేసిన వాడు అని చెప్పి చెప్పినారు. మళ్ళీ ఆ హుందాతనం ముందే ఆయన దగ్గర
3 సంవత్సరాలు చేయాలండి సార్ పాదయాత్ర.
3 సంవత్సరాలు ఎందుకు అయిపోయేదాకా చేయమను వద్దంటాడు ఎవడు? ఎంత చూడమ్మా పవర్ మీద ఎంత ఆకాంక్ష ఉందో, పవర్ అనేది ఎంత పిచ్చి ఆయనకు. అది లేకుండా బతకనన్నాడు. సినిమా చూసిన డైలాగ్ వస్తే మరి చెప్పకూడదు, ఆడమ్మాయి ఉంది కాబట్టి. ఏమి డైలాగ్ తెలుసు కదా, మీరు నవ్వుతున్నారు. అట్లా ఉంది ఆయన పరిస్థితి. మీకు అమ్మాయికి తెలుసు సినిమా ప్రజానాయకుడు సినిమా వచ్చిండమ్మా 71లో. నాగభూషణం గారు అందులో ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉంటాడు, ఎమ్మెల్యే కూడా మంత్రి ఉంటాడు.
ఆమె ఇంట్లో పనిచేసే ఆమె అన్ని రిపోర్ట్లు ఇస్తుంది తీసుకుపోయి సిబిఐకి. ఆయన పదవిని తీసుకోకపోతే అప్పుడు చెప్తాడు డైలాగ్, అది చెప్పకూడదు లెమ్మగా. ఆ డైలాగ్ గురించి నవ్వుతారు చాలామంది. అట్లా అంత పిచ్చి పడితే అధికారం అనేది, మేము కూడా అధికారం 40 ఏళ్ళ నుంచి నేను అధికారం ఉన్నా లేకపోయినా ఉన్నాం కదా. నేను కూడా ఎన్నిసార్లు ప్రమాణ స్వీకారం చేసినారే, నేను కూడా 5-6 సార్లు చేసినట్టుడమ్మా.
7 సార్లు చేసినాడు.
ఐదా
7 సార్లు డిప్యూటీ స్పీకర్
సార్ 4 సార్లు చేసినాను, 5-6 సార్లు చేసినానే.
7 సార్లు సార్. మళ్ళా
పెద్ద ఎన్టీ రామారావు కాలం నుంచి.
7 సార్లు
సార్ మీ అందరి దయ, ప్రజల దయ, కాన్స్టిట్యూన్సీ వాళ్ళ దయ, వాళ్ళ ఆశీస్సులతో పట్టు విడకుండా కంటిన్యూస్గా నన్ను పాపం చంద్రబాబు నాయుడు కానీ ఎన్టీ రామారావు కానీ కంటిన్యూగా ఏదో ఒక హోదాలో ఉండాలి. అది దక్కింది కాబట్టి ఆ గౌరవం దక్కించిన మన నియోజకవర్గ ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఇంకా ఎంపీ గారు అయితే చెప్తారు. మేడం ఏమైనా చెప్పేది ఉందమ్మా మీరు?
సార్. చెప్పాలి.